అందరికీ చెప్పేం నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన్ మీడియా ఈరోజు లోకేష్ అన్న కలిశానండి కలిసి కొన్ని విషయాలు ఆయనతో మాట్లాడాను కొన్ని విషయాలు ఆయన నుంచి తెలుసుకోవటం కూడా జరిగింది అయితే చాలామంది బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు బీజేపీతో పొత్తు పెట్టుకోకూడదు కదా బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఇంకా ఏమన్నా ఉందా ఆంధ్రప్రదేశ్ తలకిందులు అయిపోద్దు కదా అని వైసీపీ నుంచి కొంతమంది మాట్లాడుతున్నారు వైసీపీ వాలంటీర్లు ఎవరైతే కొద్దిమంది వైసీపీ కోసం పనిచేసే వాళ్ళు కొద్దిమంది ఉన్నారు మిగతా వాళ్ళందరూ మా పార్టీకి వస్తారు వాలంటీర్లు కూడా ఈ కొద్ది మంది ఏం చేస్తున్నారంటే ఎస్సీ లళ్ళు అలాగే ముస్లింలు ఇళ్ళు క్రైస్తవులు ఇళ్ళు టార్గెట్ చేసి ఏమంటో మీరు విన్నారా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి బీజేపీతో కలిసిపోయి అని చెవులు చెప్తున్నారట గట్టి చెప్తే మరి మోడీ గారు వాతలో తట్లొచ్చులో కూడా ఎత్తడని వెళ్ళి ఎవరికి వాళ్ళకే చౌలు చెప్తున్నారట వాళ్ళు కొద్దిమంది మరి కొంచెం అనుమానం వాళ్ళు ఉంటారు కదండి ఫోన్ చేసి అన్న ఏంటన్నా ఇలా బీజేపీతో కలిశారంటే ఏంటి మరి బీజేపీ దళితుల మీద క్రైస్తవుల మీద ముస్లింల మీద దాడి చేతుందంట కదా మరి ఆ పార్టీ మన పార్టీ అలా కలిపితే అలాగే అని అడుగుతున్నారు అయితే మరి వాళ్ళ కోసం కూడా చెప్పాలి కదా విషయం ఏంటని దీని అయితే నేను ఒకే ఒకప్పుడు నేను కూడా బీజేపీకి వ్యతిరేకమే సైద్ధాంతికంగా కొన్ని ఉంటాయి లోకలుకలు ఇంట్లో ఉన్న అన్నదమ్ముల మధ్య ఉంటాయి అన్నదమ్ముడు మాట్లాడుకోరు మేము మాడుకుని పది సంవత్సరాలు అయింది అంటారు ఉంటాయి కదా అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తు పెట్టుకున్నప్పుడే మరి బీజేపీ అంత బూచలా కనిపిస్తుందా నేను బీజేపీని వెనకేసుకొచ్చే కార్యక్రమం అయితే కాదు ఇది కానీ కొన్ని వాస్తవాల్లో కొన్నిసార్లు ఒప్పుకుంది తేరాలండి కా ఏదో ఉంటుందండి ఒక సామెత ఇంగ్లీష్లో మొన్న ఎవరో నాకు ఇంగ్లీష్ తక్కువ వచ్చు కాన్ బీట్ దేమ్ జాయిన్ ఇప్పుడు ఎవరి మీద నువ్వు గెలవలేకపోతున్నావు ఆ టైంలో వాళ్ళు నీకన్నా బలవంతులు అయినప్పుడు వాళ్ళతో జాయిన్ అయిపోను ఉందట సామెత ఆ సామెతని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పొలిటికల్ పార్టీలు ఎందుకు అమలు చేయకూడదు ఎందుకు అంటే ఇది అంతా అంటే ఇప్పుడు భారతదేశం మొత్తంలో బీజేపీకి ప్రత్యర్థి ఎవరు అంటే ఎవరు పేరు చెప్తారు కాంగ్రెస్ పార్టీ పేరే కదా కాంగ్రెస్ పార్టీలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి బలవంతుడు తెలివైనడు సమర్థుడు ఎవరో మన రేవంత్ రెడ్డి అన్న ఆయన బీజేపీ పార్టీ గురించి మాట్లాడాల్సి వస్తే ఏం మాట్లాడాలి బీజేపీ ఎలా చేసింది బీజేపీ ఎలా చేసింది బీజేపీని ఓడించండి ఇది కదా మాట్లాడాలి మరో ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారు సార్ ఎన్నారండీ నరేంద్ర మోడీ జీ హే హిబ్బే ప్రధానమంత్రితో మతారే బాయ్ బడే భాయ్ కేసు హర్ ప్రదేశ్ కే ముఖ్యమంత్రి క్షేత్రమే నరేంద్ర మోడీ గారు బడే భాయ్ అని ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పదవులు ఉన్నాయన ఆయన ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటారు ఎక్కడో సామె చూశాను నేను రోడ్డు మీద వెళ్తున్నప్పుడు జింకెదిరొతే ఆరన్ కూడా ఎత్తారట అదే పులేదురొత్తే ఆరుతో పాటు లైట్లు కూడా ఆఫీస్ కూర్చుంటారట ఇప్పుడు నరేంద్ర మోడీ గారి పరిస్థితి అలా ఉంది ఎవరు దాన్ని ఏం కాదనిలేము ఆయన పరిస్థితి ఎలాగుందంటే ఎక్కడున్న ఇక్కడున్న అధికార పక్షం మోడీ గారు వెనకాలే ప్రతిపక్షం మోడీ గారు వెనకాలే ఈ చివరాగర్కి వచ్చినప్పుడు ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మోడీ గారు వెనకాలే ఉండే పరిస్థితి ఈ రోజున ఇప్పుడు పరిస్థితి ఇలాంటప్పుడు మీరు ఎదిరించాలి మీరు కత్తి తీయాలి మీరు శాతకం ఇప్పాలి అంటే జరిగే పనులు ఏమన్నా చెప్పండి అయితే ఒక వాస్తవం అడుగుతాను మీ అందరినీ ఇప్పుడు బీజేపీని మనం ఎందుకు వ్యతిరేకితాం ముస్లింల మీద దాడి చేస్తారు లేకపోతే క్రైస్తవుల మీద దాడి చేస్తారు ఆర్ఎస్ఎస్తో విశ్వహిందు పరిషత్తో ఏ పేర్లు పెట్టుకుని కొద్దిమంది అని అనుకుంటాం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా తెలుగుదేశం పార్టీ బీజేపీ పొత్తులో ఉన్నాయి ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ముస్లింల మీద దాడి జరిగింది ఎంతమంది క్రైస్తుల మీద దాడి జరిగింది ఒకసారి లెక్కలు చేయండి ఒక్కడు కూడా ఉండదు ఎందుకంటే ప్రతి రాజకీయ పార్టీకి కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి కొన్ని అటాకింగ్ మోడ్స్ ఉంటాయి కొన్ని ప్రాంతాల్లో మాత్రం జరుగుతాయి ఎక్కువగా మనం అది కూడా ఒకసారి అబ్జర్వ్ చేయాలండి ఎందుకంటే ఈరోజున వైసీపీని అనికేసుకొత్తు తెలుగుదేశం పార్టీని మాత్రమే బీజేపీని చూపించి బూచ్లా చూపించాలనుకుంటే కరెక్ట్ కాదేమో ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మొన్న దాకా కూడా ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి కూడా నరేంద్ర మోడీ గారిని కానీ బీజేపీని కానీ ఎక్కడన్నా విమర్శించినా ఒక్క వీడియో నాకు చూపించండి జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారిని చూస్తే ఆరునగొడ్డం కాదు కదా లైట్లు హెడ్ లైట్లు గెడ్ లైట్లు మొత్తం అన్నీ ఆపేసి అద్దాలపైకి తీసుకుని కూర్చుంటాడు మరి అలాంటి ఆయన్ని వెనకేసుకొచ్చిన మీరు ఈ రోజున తెలుగుదేశం పార్టీని జనసేనని బూచిగా చూపించేసి అయ్యాబోయ్ మతతత్వ మత ఛాందస పెద్ద పెద్ద డైలాగులు వాడకూడదు మనం పరిస్థితిని బట్టి ఆలోచించినప్పుడు తలంచాలా ఆ పరిస్థితులు వెళ్ళాలి తప్ప మేము జగన్మోహన్ రెడ్డి పక్షాన్ని నుండి బీజేపీలోకి వెళ్తాం తప్ప మేము చంద్రబాబు నాయుడు గారి పక్షం నుండి బీజేపీలోకి వెళ్ళాం ఇది ఇది మతతత్వం ఇదేమో మళ్ళీ సెక్యులర్ రూల్ అండి ఇది కరెక్ట్ కాదు నేను అడిగాను అన్ననే ఎవరిని లొకేషన్ కూడా అడిగాను అన్న కొంచెం మరి ఇలాగా ఈ మిక్స్డ్ టాక్ వస్తుంది కదా అంటే మిక్స్డ్ టాక్ని అంతటినే మనం సాల్వ్ చేయొచ్చు ఇప్పుడు సీఏఏ గురించి కొద్దిమంది ఆందోళనలు ఉన్నారు ముస్లింస్ సీఏఏ వలన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ ముస్లింకి ఏ విధమైన అన్యాయం జరగదు సీఏఏ వల్ల జరిగేది కొద్దిమంది ఎక్కడి నుంచి పాకిస్తాన్ నుంచి ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి అది తప్ప ఎన్ఆర్సీ వేరు సీఏఏ వేరు అది మనం కమ్యూనికేట్ చేస్తే ఇక్కడ రోజుకి ఎవరికైనా అన్యాయం జరుగుతుంటే మనం చూస్తూ కూర్చుంటాం ఏడు రాయేష్ ఖచ్చితంగా మనం చేయాల్సింది మనం చేస్తాం మనం అండగా ఉంటాం వీళ్ళు ముస్లింలా క్రైస్తవులా హిందువులా పక్కన పెడితే వీళ్ళందరూ మన ఆంధ్ర పౌరులు వాళ్ళకి ఇది అన్యాయం జరుగుతుంటే మనం అక్కడ అడ్డుగా నిలబడతాం కదా కాబట్టి సీఏఏ వలన ఎవరికి ఏ ఇబ్బంది ఉండదో అది మనం కమ్యూనికేట్ చేయాలి అన్నారు ఓకే అదే చేయాలి ఎందుకంటే మరి జగన్ అని చేసింది అదే కదా చెప్పాలి కదండి కాన్ బీట్ ధెమ్ జాయిన్ ధెమ్ ఇప్పుడు వాళ్ళతో మన ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు కనుక మనం లేదు లేదు బీజేపీ సిద్ధాంతాలు బీజేపీ వేదాంతాలు లేకపోతే మన సిద్ధాంతాలు మన వేదాంతాలు అంటూ కూర్చుంటే రాష్ట్రం బీజేపీ హయాంలో మరి ఏం ఎక్కడ దాడులు జరిగాయి ఏంటి అని పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి హయాంలో దళితుల్ని శివమున్నళ్ళు పోలీస్ స్టేషన్లో చంపేసి సవాల్ని ఎల్ల ముందు తీసిరేయటం మాస్క్ ఎట్టుకోలేదని ఈడ్ ఈడ్స్ కొట్టేయటం ఏ బీజేపీ పాలేదు రాష్ట్రంలో కూడా ఈ జగన్ రెడ్డి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి నేను అలా పిలుతాను డిసైడ్ అయ్యాను ఎందుకంటే ఇప్పుడు అతను అధికారం పోయింది కదా అతను కూడా మనలాంటి సామాన్యుడే ఏ సామాన్యుడి మీదగా నేను ఎప్పుడు కత్తి తిప్పను మనం తిప్పాలంటే ఒక స్టేజ్ ఉండాల కాబట్టి ఆ మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అనే ఆయన ఆయన పరిపాలనలో జరిగినంత దారుణాలు ఈ భారతదేశంలో ఏ గవర్నమెంట్లోనూ జరగలేదు కాబట్టి ఒకవేళ ప్రమాదకారి ఎవడన్నా ఉన్నాడు అంటే మా జగన్మోహన్ రెడ్డి గారు గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారే తప్ప ఆయన తర్వాత మనం చూసుకోవాలా కాబట్టి ఆందోళన పడే పాస్టర్ గారులు ఆందోళన పడే ముస్లిం సోదరులు ఆందోళన చెందే దళిత సోదరులు ఎవరైతే ఉన్నారో మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఎక్కడైనా ఏదైనా మనకు అన్యాయం జరిగితే జరిగే పరిస్థితులు వస్తే అక్కడ ఖచ్చితంగా నాయకులు మీకు అండగా నిలబడతారు అలాంటిది ఏది జరగదని పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా నేను హామీ ఇస్తున్నాను ఎందుకంటే నూట యాభై మంది ఎమ్మెల్యేలో ఉన్న జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేస్తూ ఉంటే అడ్డుగా నిలబడిన నేను ముప్పై కేసులు పడించినా కూడా అతన్ని ఎదురిస్తూ నిలబడిన నేను ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు గొప్ప వ్యక్తులు మంచి వ్యక్తులు అలాంటి వాళ్ళు అంత దారుణమైన క్రూయల్ మెంటాలిటీతో అటాక్లు చేయరు ఎదుటి నాశనం చేయాలని ప్రయత్నించరు నాది గ్యారెంటీ మీకోసం ఎన్నో కష్టాలు నష్టాలు శ్రమలు పడ్డ వ్యక్తిని అదే ధీమాతో అదే భరోసాతో మీ అందరికి కూడా హామీ ఇస్తున్నాను ఈ గవర్నమెంట్లో ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ ఈ కూటమిలో ఇక్కడున్న మైనారిటీలకు కానీ దళితులకు కానీ ఎటువంటి హాని జరగదు ఎటువంటి హాని జరగదని పక్కాగా మేము హామీ ఇస్తున్నామండి దయచేసి అది అర్థం చేసుకోండి జగన్ రెడ్డి గారు చెవులో చెప్పే సొల్లు వెనకండి అని మీ అందరికీ తెలియజేస్తున్నాను రేపు నుంచి దీని మీద ప్రత్యేకంగా మన వాళ్ళకి ఎక్కడెక్కడ అనుమానాలు ఉన్నాయి ఏంటనేది దాని మీద కూడా మేము మాట్లాడుతున్నాం పాస్ట్రకారులతో మాట్లాడుతున్నాం ముస్లిం సోదరులతో మాట్లాడుతున్నాం అలాగే దళిత సోదరులతో కూడా మాట్లాడుతాం ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే తెలుగుదేశం జనసేన కూటమి ఇక్కడ గెలాల్సిందే